కేంద్ర విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan ఏపీ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఏడున నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం గొప్ప ఆలోచనని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో రికార్డు స్థాయిలో ఒకే రోజు నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్లలో సమావేశాలు నిర్వహించడంపై అభినందనలు తెలిపారు. మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం అద్భుతంగా నిర్వహించారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు Dharmendra Pradhan ప్రత్యేకంగా లేఖ రాశారు. రాష్ట్ర వ్యాప్తంగా mega parent teacher meeting success కావడానికి చంద్రబాబు దూరదృష్టి గల నాయకత్వం దోహదపడింది అన్నారు. ఏపీలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ అంశాన్ని విజయనగరం tdp ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిసి వివరించారు. తన విజయనగరం లోక్సభ పరిధిలో కూడా ఈ సమావేశాలు నిర్వహించిన విషయాన్ని ధర్మేంద్ర దృష్టికి తీసుకెళ్లారు. మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం గురించి తెలిసిన వెంటనే కేంద్ర మంత్రి ఈ లేఖ రాశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేరెంట్స్ టీచర్స్ మెగా మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడంలో సాధించిన విజయాన్ని అభినందిస్తున్నాను అన్నారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో డెబ్బై రెండు లక్షల మంది తల్లిదండ్రులు, ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది ఉపాధ్యాయులతో కలిసి తమ పిల్లల విషయాలపై చర్చించడం ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఇటువంటి కార్యక్రమం ఉపాధ్యాయులు తల్లిదండ్రుల మధ్య ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తోంది. వారి మధ్య హృదయోద్భవ వాతావరణం పిల్లలు చదువులో రాణించడానికి, వారి వ్యక్తిగత ఎదుగుదలను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇలాంటి సమావేశాలు పిల్లల సర్వతోముఖాభివృద్ధికి దోహదం చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ ప్రయత్నం ఇతర రాష్ట్రాలు అనుసరించడానికి ఒక నమూనాగా ఉంటుంది. ఈ సమావేశాల విషయంలో విద్యాశాఖ మంత్రి Nara Lokesh కృషి అభినందనీయం అంటూ లేఖ రాశారు.